మనము ఎంతకాలం ఉన్నా ఈ మోహం విడవలేక ఉన్నామని తెలుసుకోండి అని ఈ పాట చెప్పబడుతుంది.
ఏళ్లకు ఇకనైనా నీ ఆశలు విడిచి పోలేదా? 20లోని పాశములన్నీ ఆత్మసుగతిని కనలేవా? 60 ఏళ్లకు ఇకనైనా నీ ఆశలు విడిచి పోలేదా? ఆకాశంలో అలలై ఎగసే ఆశలు ఎప్పుడు అంతం కావు. ఆకాశంలో అలలై ఎగసే ఆశలు ఎప్పుడు అంతం కావు. ఆజ్యం పోసిన మంటల్లాగే ఎగసి మండేను పై పైకి. 60 ఏళ్లకు ఇకనైనా నీ ఆశలు విడిచి పోలేదా? సుఖ దుఃఖాలకే బ్రతుకంతా ఇక సాధించావా ఏమైనా? సుఖ దుఃఖాలకే బ్రతుకంతా ఇక సాధించావా ఏమైనా? కుడితిలో పడిన ఎలుకల్లాగా కుడితిని త్రాగి చావాలా? 60 ఏళ్లకు ఇకనైనా నీ ఆశలు విడిచి పోలేదా? ధనమెంతున్నా దారే తెలియక, బుద్ధి జ్ఞానం తలపే లేక, ధనమెంతున్నా దారే తెలియక, బుద్ధి జ్ఞానం తలపే లేక, పరుగెడతారు పరపతి కోసం పాడెను చేరే వరకైనా. 60 ఏళ్లకు ఇకనైనా నీ ఆశలు విడిచి పోలేదా?
మాతాపితలు ఆలు సుతులు మనుమలు పిల్లలు ఇదే బ్రతుకు. మాతాపితలు ఆలు సుతులు మనుమలు పిల్లలు ఇదే బ్రతుకు. మాయా సంద్రం సుడిగుండాలివి నావను చేరక మునిగేవు. 60 ఏళ్లకు ఇకనైనా నీ ఆశలు విడిచి పోలేదా? యజ్ఞమునావా వేదం వెలుగు మోక్షం గమ్యం జీవితము. యజ్ఞమునావా వేదం వెలుగు మోక్షం గమ్యం జీవితము. పయనించావా సాధనలోన పరమేశ్వరుని పొందేవు. 60 ఏళ్లకు ఇకనైనా నీ ఆశలు విడిచి పోలేదా?
ఆశలు కొంతకాలము 50 ఏళ్ళ వరకు 60 ఏళ్ళ వరకు మన సంసారము సంతానము ఇవన్నీ చూసుకోవాలా, సంపాదనలు. ఆ తర్వాత వదిలేసి వాళ్ళకు అప్పజెప్పాలి. అప్పుడైనా కాస్త ఆధ్యాత్మిక దోవలో జీవించడము మానవుల యొక్క ధర్మము. ఇది వేదాల్లో చెప్పబడి ఉన్నది. అప్పటికీ నీవు ఏమి చేసుకోలేకపోతే నీ జన్మము ఎప్పుడు ఇంకా నీవు తెలుసుకుంటావు, మానవ జన్మ సార్థకత ఎప్పుడు తెలుసుకుంటావు అంటాడు. కాబట్టి ఈ జన్మము వచ్చినందుకు సఫలము చేసుకోవాలి అంటే ఎంతో కొంతైనా ఈ యొక్క జ్ఞానము తెలుసుకొని కనీసం అంటే ఒక్క 15 నిమిషాలు ఒక 15-20 మంత్రాలు తయారు చేసుకుంటే చిన్న యజ్ఞం చేసుకోవడానికైనా నేర్చుకుంటా మానవ ధర్మము. మీకు కావాలనుకుంటే నేర్పించడానికి అన్నీ కూడా మేము చేస్తాము. ఎవరికైనా సందేహములు ఉన్నచో ఏమైనా అనుమానాలు ఉన్నచో అడగవచ్చు.
ఈ వైదిక భక్తి గీతం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వైదిక ధర్మాన్ని ఆస్వాదించండి. వైదిక పునరుద్ధరణకు పాటుపడండి.